నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ఇప్పుడు మనం ఫిబ్రవరి మంత్లోకి అడుగు పెట్టేశాం కాబట్టి మనం ప్రతి నెల మనకున్నటువంటి ద్వాదశ రాసుల వారికి ఎవరెవరికి ఏ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకుంటున్నాం కదా. సో అలాగే మనం ఈ మంత్ కూడా ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుంటూనే ఈ ఫిబ్రవరి మంత్లో మనకి ఏమైనా పర్వదినాలు ఉన్నాయా అంటే ముఖ్యమైన పండుగలు మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం చేసుకునేటటువంటి పండుగల గురించి కూడా తెలియజేస్తారా?
సంతోషం అండి వసుంధర గారు. మనం మీరు చెప్పిన విధంగా మనం ఫిబ్రవరి మంత్ రాశి ఫలాలు తెలుసుకోబోతున్నాం. అయితే ఈ ఫిబ్రవరి మంత్ మనకి మాఘమాసానికి ఆల్మోస్ట్ బిగినింగ్ టు రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ కోయిన్సిడెంట్గా వెళ్ళిపోతూ ఉంటాయండి. బిగినింగ్ నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. మనకి మాఘమాసం అనగానే చాలా బాగా పాపులర్ ఏంటంటే పెళ్ళిళ్ళు. మనకి మూవీ సినిమాలో కూడా పాటలు ఉంటాయి, మాఘమాసం ఎప్పుడు వస్తుంది, పెళ్ళి ఎప్పుడు, ఇలా చాలా పాటలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటంటేనండి, ఈ మాఘమాసంలో ఫస్ట్ మనకి 4 ముఖ్యమైన పండుగలు వస్తాయి. ఒకటి వసంత పంచమి, నెక్స్ట్ రథసప్తమి, భీష్మ ఏకాదశి, తర్వాత మనకి మహాశివరాత్రి వచ్చేస్తుంది. ఇది ఒక్కటి పండగలు పర్వదినాలు. ఇంకొకటి ఏంటంటేనండి, ఈ మాఘమాసం మనం ఇందాక చెప్పుకున్నట్టు పెళ్ళిళ్ళకి సంబంధించి ఆల్మోస్ట్ మనకి 18 నుంచి 20 రోజుల వరకు ముహూర్తాలు ఉంటాయండి ఈ మాఘమాసంలో. రెండోది నెక్స్ట్ మనకి ఇది మనకి ఉత్తరాయణం స్టార్ట్ అయిపోతుంది. ఉత్తరాయణం స్టార్ట్ అయిపోయిన పుణ్యకాలం స్టార్ట్ అయిపోతుంది అంటారు. అంతకుముందు అంతా దక్షిణాయనము, ఫస్ట్ 15 డేస్ శూన్యమాసం ఉంటుంది. అక్కడ నుంచి మనకి మకర రాశిలోకి ఎంటర్ అయిపోయిన వెంటనే తర్వాత మనకి ఆల్మోస్ట్ మనకి ఫిబ్రవరి 1 నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటంటేనండి, ఇందులో ఉత్తరాయణంలో వచ్చే ఫస్ట్ పుణ్యమాసం అని చెప్తారనమాట. ఇందులో మనకి స్థిరంగా ఉండే పనులన్నీ బాగా చేస్తారు. అంటే ఏంటంటే మ్యారేజ్లు చేయటం, తర్వాత మనకి విగ్రహ ప్రతిష్టలు చేయటము, ఉపనయనం చేయటము, ఇలా స్థిరంగా ఈ మాసంలో కనుక ఏ పని చేసినా స్థిరంగా జీవితాంతం ఉంటాయని చెప్పేసి చేస్తారు. అందుకని టెంపుల్ మనకి ఏం చేస్తారంటే ప్రతిష్ట చేస్తారు. ఎందుకంటే ఈ టెంపుల్ కొన్ని జనరేషన్స్ ముందుకు వెళ్ళిపోవాలి.
అవును.
అలానే మ్యారేజెస్ చేస్తారు. ఎందుకు చేస్తారంటే అండి, ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ అవి సంతానం సంతానం ఆ మ్యారేజ్ ఎన్నో ఏళ్ళు అలా గడిచిపోవాలని చెప్పేసి. అలానే ఉపనయనం చేస్తారండి. ఉపనయనం చేయటం అంటే ఏంటంటేనండి, కొత్త జన్మ ఎత్తినట్లు అనమాట. అంటే పుట్టిన జన్మలో ఏమైనా కనుక దోషాలు ఉన్నా కానీ మళ్ళీ రెండో జన్మ జ్ఞానం యొక్క గర్భంలో, గురు యొక్క జ్ఞాన గర్భంలో మళ్ళీ జన్మిస్తారు కాబట్టి ద్విజార అంటారు అనమాట. ఇది కూడా ఏమవుతుందంటే కొత్త నాలెడ్జ్ వచ్చి ఆ నాలెడ్జి, ఆ బ్రహ్మోపదేశం యొక్క ఫలితం అతనికి జీవితాంతం ఉండాలనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. ఇలాంటి మనకి పవిత్రమైన మాసంలో మనకి ఫిబ్రవరి మంత్ కూడా కలిసి రావటం ఒక మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ అలానే వచ్చేస్తుంది అనమాట. ఒక విశిష్టత అనమాట ఈ ఫిబ్రవరి మంత్కు ఉన్న విశిష్టత అది. అయితే మనం జ్యోతిష శాస్త్రం యొక్క ఉద్దేశం ఏంటి, మన మహర్షులు ఈ జ్ఞానాన్ని ఎందుకు ఇచ్చారు, దీని ద్వారా మనకి ఎలాంటి బెనిఫిట్ పొందాలి అన్నదాన్ని కూడా మనం చూసుకున్నాం. ఫస్ట్ వచ్చేటప్పటికి మనిషి జన్మ ఎత్తిన తర్వాత అంటే సోల్ జర్నీ, కర్మ అనమాట, ఆత్మ యొక్క ప్రయాణం అని చెప్తుంటారు. రకరకాల జన్మలుగా మనం జన్మించి మనిషి జన్మగా వస్తారనమాట. మనిషి జన్మగా వచ్చినప్పుడు ఇతను పుట్టిన దగ్గర నుంచి లాస్ట్ ఎగ్జిట్ వరకు ఇతను ఆత్మ సోల్ కర్మ అనుభవిస్తూ ఉంటుందండి. రకరకాల చిన్న వయసు కొన్ని పెళ్ళి, ఆ తర్వాత పిల్లల్ని పెంచుకోవటం, ఆ తర్వాత ఇళ్ళు బంగ్లాలు కట్టుకోవటము, ఆ తర్వాత కొన్ని ఛాలెంజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ ఎగ్జిట్ అయిపోతారనమాట, వచ్చేసి నిష్క్రమించిపోతూ ఉంటారనమాట. ఈ జ్యోతిష శాస్త్రం మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఏ దశలో ఇతని సోల్, ఇతను ఏ విధంగా మనకు అనుభవించబోతూ ఉంటాడు, అతనికి ఎలాంటి ఛాలెంజెస్ రాబోతున్నాయో తెలుసుకోవచ్చు, ముందే తెలుసుకోవచ్చు.
అవన్నీ కూడా ముందే తెలుసుకోవచ్చు.
ఇవి కాకుండా మనకేం చేశారంటే అండి, బ్రహ్మ మనకి ఫ్రీ will, ఆత్మశక్తి, సంకల్ప శక్తి కూడా, ఆత్మబలం కూడా మనుషులకు సపరేట్గా ఇచ్చారండి. వివేక వైరాగ్యాలు కలిగి ఉంటారు. అంటే ఏమవుతుందంటేనండి, మనం మన గురించే కాకుండా సమాజం గురించి కూడా వాడటానికి, తర్వాత ధర్మార్థ కామ పురుషాలు అంటారన్నమాట. ప్రతి మనిషి పుట్టిన తర్వాత ఈ నాలుగే సాధించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. వాటిలో కొన్నిసార్లు అనుకూలంగా ఉంటుంది, కొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటుంది, కొన్నిసార్లు మనం ఎంత సాధించినా కానీ రిజల్ట్ రాదనమాట. అలాంటి వాళ్ళకి ముందుగానే ఈ జ్యోతిష శాస్త్రం ఒక క్లూస్ ఇస్తుంది. ఈ టైంలో నీకు ఇది పాజిటివ్గా ఉంటుంది, ఈ టైంలో ఇది నీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది, లేదంటే ఇక్కడ ఛాలెంజెస్ ఉంటుంది తెలుసుకోవాలన్నమాట. ఇది ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్మి మహర్షులు ఇచ్చిన జ్ఞానంతో వివేక వైరాగ్యం ఆది శంకరాచార్యులు చెప్తూ ఉంటారన్నమాట. మనకి వివేకం ఉండాలి, ఏది ఎప్పుడు ఇలా చేయాలో తెలుసుకోగలగాలి. అలానే వైరాగ్యం అంటే కొన్ని మనకి కానీ ఉంటాయండి, అవి మనల్ని ఉన్న ఎనర్జీని తీసేయటం, మనల్ని ఎదగనివ్వకుండా చేసే వాటిని కూడా మనం వదిలేసుకోవటం నేర్చుకోవాలండి. ఇది వైరాగ్యం అంటారు. ఇలా వివేక వైరాగ్యాలతోటి జ్యోతిష జ్ఞానాన్ని వాడి మనుషులు అనేవాళ్ళు సుఖంగా శుభాయమానంగా ఉండొచ్చు. అదేవిధంగా మనిషి తన అజ్ఞానంతో కష్టాలు పడుతూ కూడా ఉండవచ్చు అనమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీన్ని తెలుసుకొని శోభాయమానంగా, దివ్యంగా, ఆనందభరితంగా జీవితం ఉండాలనే ఉద్దేశంతో మహర్షులు ఇచ్చారండి.
సురేష్ బాబు గారు, మనకి కన్యా రాశి వారికి ఫిబ్రవరి మంత్లో ఎలా ఉండబోతుంది అనే విషయాలను తెలియజేస్తారా?
సో మనం కన్యరాశి కనుక చూసుకుంటేనండి, ఇందులో నక్షత్రాలు ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు అంతా మనకి కన్యరాశిలో వస్తారు. అంతేకాకుండా పేరు బలం కనుక చూసుకుంటే, అంటే వాళ్ళు బాగా అందరూ పిలిచే పాపులర్ పేరు అనమాట. నిన్న వేరే ఎవరో చేశారండి, వాళ్ళ భార్య గురించి అడుగుతున్నారు, పుట్టింట్లో ఒక పేరుతో పిలుస్తారంటే పెళ్ళైన తర్వాత జాతకాల కాలం పేరు మార్చారంట.
పేరు మారింది పెళ్ళి.
ఏ పేరు పెట్టుకోవాలండి, పుట్టింట్లో వాళ్ళు పెట్టిందా ఇది పెట్టుకోవాలి, నాకు కన్ఫ్యూజన్. నేనేమన్నా అంటే ఎవరు ఎక్కువ ఏ పేరుతో పిలుస్తారంటే అని ఆలోచిస్తున్నాడు. కాదంటే వాళ్ళు పుట్టిన తరపున వస్తే నాగలక్ష్మి అని పిలుస్తారండి, మా పెళ్ళైన తర్వాత సునీత అని ఏదో పేరు చెప్తూ ఉన్నారండి, పేరుతో పిలుస్తారండి. నేనే కన్ఫ్యూజన్ అండి. మా మిస్సెస్ డేట్ ఆఫ్ బర్త్ ఉందంటే డేట్ ఆఫ్ బర్త్ సరిగా లేదని చెప్పారు, అప్పట్లో రాయలేదండి అని చెప్పారు. ఏంటి ఇలా కన్ఫ్యూజన్లు ఉంటాయండి. అందుకని చెప్పి పేరు బలం అంటే ఎక్కువ మంది పర్టికులర్గా పెళ్ళైన తర్వాత పేరు అందరూ ఎక్కువ ఏ పేరుతో పిలుస్తూ ఉంటే, లేడీస్ జనరల్గా అత్తగారి ఇంట్లోనే ఎక్కువ ఉంటారు కాబట్టి ఈ పేరుతోనే పిలుస్తారు కాబట్టి ఆలోచించుకొని ఎక్కువ మంది బాగా పాపులర్గా ఏ పేరుతో పిలుస్తుంటారో అది. కొంతమంది ఏమంటే వాళ్ళ పేరు ఒకటి ఉంటుంది, ఇంటి పేరు బాగా పాపులర్ ఉంటుంది, ఇంటి పేరుతో బాగా ఎక్కువ పిలుస్తూ ఉంటారు.
అవును.
అందుకని వాళ్ళు అందరూ ఎక్కువ మంది వాళ్ళకి ఏ పేరుతో అయితే పిలుస్తుంటారో ఆ పేరు బలం, అది కూడా ఫస్ట్ లెటర్ తీసుకోవాలి.
మరి అయితే కొంతమంది ముద్దు పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు కదండి ఎక్కువ మటుకు పెద్ద అయిన తర్వాత కూడా
ముద్దు పేరు అయితే ముద్దు పేరు. సో వసుంధర గారు ఇక్కడ ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలండి. జనాలకు కొన్నిసార్లు 2-3 పేర్లతో పిలుస్తూ ఉంటారండి. బట్ మనకి శాస్త్రంలో ఏం చెప్తారంటే అండి, ఒక్కటే పేరు పిలవాలని చెప్తారు. మీరు ఇందాక అన్నారు కదండి ముద్దు పేరు అని చెప్పేసి, ముద్దు పేర్లు పింకీలు జింకీలు ఎట్లా అంటే నేను వదిలేయాలండి. అఫీషియల్గా వాళ్ళ నక్షత్రం ప్రకారం ఏదైనా కానీ పెద్దవాళ్ళు పెడితే అది, లేదు అంటే పెద్దవాళ్ళు పెట్టిన పేరు బలం ఉంటుంది కదండి, ఒక్కటే పేరుతో పిలవాలండి. అప్పుడు ఏమవుతుందంటే ఎనర్జీ అంతా ఒకటే అవుతుందండి.
ఆ ఒక్క పేరుకి
ఎందుకంటే మనకి పేరు బలంతో పిలిచినప్పుడు గ్రహాలు తిరుగుతూ ఉంటాయి కదండి. 3-4 పేర్లు పిలిస్తే ప్రతిసారి ప్రతి దుష్టగ్రహం వెళ్ళినప్పుడు ప్రతిసారి బాధపడుతుంటారు. అదే ఒకటే పేరు అనుకోండి, ఆ ఒక్క నక్షత్రం మీద దుష్టగ్రహం వచ్చినప్పుడే బాధపడుతూ ఉంటారు అనమాట. అందుకని ఇది కొంచెం గమనించుకొని ఒక్క పేరుతో ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఈ కన్యరాశి వాళ్ళకి కనుక పేరు బలం కనుక చూసుకుంటే టో, పా, పి, పు, షం, నా, టా, పే, పో ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా మనకి కన్యరాశి వస్తారని గమనించాలి. మనకి గ్రహస్థితి కనుక చూసుకుంటే బుధుడు, సూర్యుడు కుంభరాశిలో 11వ తారీఖు 12వ తారీఖు ఎంటర్ అవుతున్నారండి. శుక్రుడు వచ్చేటప్పటికి మీనరాశిలో వీళ్ళకి మే 31 వరకు ఉంటారు. కుజుడు వచ్చేటప్పటికి జనవరి 21 నుంచి ఏప్రిల్ 3 వరకు ఒక 70 డేస్ వీళ్ళకి మిథున రాశిలో ఉంటారండి కుజుడు. సో ఈ 4 యొక్క గ్రహాల స్థితిని మనం గమనించి కన్యరాశి వాళ్ళకి ఈ గ్రహాలు ఎలా ఇంపాక్ట్ అవుతున్నాయి మనం చూద్దాం. మనం చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ సూర్యుడు మారిక ముందు మారిన తర్వాత చూస్తే మనకి సూక్ష్మ గోచారము, లఘు గోచారం అంటారు. దీని ప్రకారం మనకి ఏమవుతుందంటే వెరీ సమరీ బ్రీఫ్గా ముందుగానే మనం తెలుసుకోవచ్చు హోల్ మంత్ అంత ఎలా ఉంటుందో. ఇందులో సూర్యుడు మారక ముందు 12 తారీఖు ముందు ఎలా ఉంటుందంటే అప్పటిదాకా ఏదైనా ఒక విషయంలో కనుక బాధపడుతూ ఉంటే ఆ బాధల నుంచి ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శారీరకంగా హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యతోటి, పుత్రులతోటి, కుటుంబంలో కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇది కొంతమందికి ఏమంటారు యువతి జనబాధ. ఓకే, అంటే మనకి ఎవరైనా కనుక ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ జెంట్స్ అయితే లేడీస్తో కనుక ఏదైనా కనుక ప్రాబ్లమ్ వస్తే ఈ ప్రాబ్లం నుంచి రిలీఫ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే లేడీస్ అనుకోండి, వాళ్ళతో ఉన్న హస్బెండ్ కానివ్వండి, లేదంటే ఆఫీస్లో ఎవరైనా కొలీగ్స్ ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటి నుంచి రిలీఫ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక పాజిటివ్ సెన్స్ అని మనం చెప్పుకోవాలి. అదే సూర్యుడు మారిన తర్వాత వీళ్ళకి సూర్యుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల చాలా చక్కగా కలిసిస్తుంది. ఏ విధంగా అంటే శత్రునాశాంత, తర్వాత యువత జని బాధ, విజయం, శుచిం అని చెప్తారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే శత్రువుల విషయంలోనూ తర్వాత అనుకున్న పనులు సాధించడంలోను కొన్ని విషయాలు సూర్యుడు చాలా అనుకూలంగా ఉన్నారు. అయితే బాధపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి విజయం వచ్చినట్లే వచ్చేసి ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి లేడీస్తో కానీ జెంట్స్తో కానీ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం కనుక చూస్తే లేడీస్తో జెంట్స్, జెంట్స్కి లేడీస్తో గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది మనం కన్యరాశి వారి కనుక ఓవరాల్ కనుక చూసుకుంటే నేనేం చెప్తానంటే ఈ కన్యరాశి వాళ్ళు ఈ మంత్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే మనకి వేద అన్న కాన్సెప్ట్ ఉంటుంది. వీళ్ళకి ఈసారి గురుడు ఇవ్వాల్సిన ఫలితాలను కూడా ఇవ్వడు, శని కూడా ఇవ్వాల్సిన ఫలితాలు కూడా ఇవ్వరనమాట. దీంతో ఈ రెండు గ్రహాలు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయన్నమాట. అందువల్ల కొంచెం వీళ్ళకి ఏమని చెప్తారు, స్టాగ్నేటెడ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పటిదాకా ఒక మంచి ఫ్లోలో వెళ్తున్న వాళ్ళు కొంచెం నిలబడే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం గమనించుకొని ఏవి ట్రిగ్గర్ అవుతుంది, ఏవి ట్రిగ్గర్ అవ్వట్లేదు అనుకూలంగా ఉండేసి ప్లస్ ఈ మాస ఫలాలను కూడా యాడ్ చేసుకుంటే వాళ్ళకి మంచి క్లారిటీ వస్తుంది. మనం ఫస్ట్ సూర్యుడు కనుక గమనిస్తుంటే వీళ్ళకి 6th హౌస్లో ఉండేసి 12th హౌస్ను చూస్తూ ఉంటారు అనమాట. 6th హౌస్లో సూర్యుడు ఉండటం చాలా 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 ఉత్తమం అని చెప్తారనమాట. మనకి మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే షష్ఠే రవో సుసౌఖ్యాధీన్ యత్న కార్యార్థం సాధనం దేహ రోగ్యాది సంతోషం వస్త్ర ధ్యానాది లాభకృత్ అని చెప్తారు. అంటే ఏం చెప్తారంటే సుఖంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కార్యాలన్నీ టయానికి టకా టకా జరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శారీరక సుఖంగా ఉంటుంది, సంతోషంగా ఉంటారు. వస్త్ర ధన లాభం కలిగే అవకాశాలు అన్నీ ఎక్కువగా ఉంటాయి. అదే కాకుండా ఇంతకుముందు ఎక్కడైనా కనుక కష్టాలు పడుతూ ప్రాబ్లమాటిక్గా ఉంటే కనుక ఈ టైంలో వీళ్ళకి మంచి గ్రోత్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఒకే ఒక ఛాలెంజ్ ఏమంటేనండి, 12th హౌస్లో దృష్టి ఉండటంతో లాస్ ఆఫ్ ప్లేజర్స్, అంటే వాళ్ళు కొంచెము పిక్నిక్ వెళ్ళటానికి, అవుటింగ్కి వెళ్ళటానికి ఇలా ప్లేజరబుల్గా ఎంజాయబుల్గా ఉండే అవకాశం అయితే తక్కువగా ఉంటుంది. అందులో ఏదైనా చేసినా కానీ వీళ్ళకి లాస్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కుజుడు వచ్చేటప్పటికి అంత అనుకూలంగా లేరండి. వీళ్ళకి 10th హౌస్లో ఉండి ఫస్ట్ హౌస్ 5th house దృష్టి చూడటంతో ఏది అంత సరిగా ఉండదు. కుజుడు ఒక రకంగా అంత ప్రతికూల పరిస్థితులు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుడికి సంబంధించిన మంగళవారం రోజు ఒక కేజీ బావు కనుక కందుల్ని ఒక ఉత్తములకి మంచి వాళ్ళకి దానం కనుక చేసి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే కనుక వీళ్ళకి చాలా బాగుంటుంది. అయితే కుజుడు వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ తీసుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే నిత్యక్లేశ ఓకే సదావ్యాధి సదా భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం. వీళ్ళు ఏం చేస్తారంటే ఉద్యోగంలో కొంచెం అటు ఇటు ఉరుకులు పరుగులు పెట్టే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఫుడ్ కూడాను మంచి కాస్ట్లీ ఫుడ్ తినే టైం ఉండదు, ఏదో ఆ టైంకి క్విక్గా తినేసి వెళ్ళిపోయామన్న ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనసులో ఏదో ఒక బాధ కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఫస్ట్ హౌస్లో చూడటం వల్ల కొంచెం డిసీజ్, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశము, ప్లస్ సపరేషన్ అంటే వాళ్ళకి బాగా ఆప్తులతోటి లేదంటే బాగా తెలిసిన వాళ్ళతో పార్ట్నర్స్ తోటి కొంచెం గొడవలు వచ్చే దూరం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఓవరాల్గా కనుక చూసుకుంటే ధనం కోల్పోయే అవకాశం, వృధాగా భయం కలిపే సిచ్యువేషన్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇటంతా ఇంపాక్ట్ ఆఫీస్ పనుల్లో బాగా అటు ఇటు తిరిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి శుక్రుడు 7th హౌస్లో ఉండేసి ఏమని చెప్తారంటే వీళ్ళకి 50-50 మిక్స్డ్ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ హౌస్లో కూడా చూడటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. శుక్రుడు వీళ్ళకి ఎలాంటి రిజల్ట్ ఇస్తారంటేనండి, కోపం స్తథాభీతి సర్వదా క్లేశ జీవనం స్త్రీ జాడ్యం మేహరోగాది భృగో సప్తమయ ఫలం అని చెప్తారు. అంటే వీళ్ళకి కనుక చూసుకుంటేనండి కొంచెం కోపం పడే సిచ్యువేషన్లు, తర్వాత భీతి కొలిపే భయం కొలిపే ఉండే సిచ్యువేషన్లు ఎక్కువగా రావటం, ఎప్పుడు ఏదో ఒకటి మనసులో బాధపడే ఉండే లైఫ్ వచ్చేటప్పుడు కొంచెం టఫ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా లేడీస్కి అయితే జెంట్స్ ద్వారా వాళ్ళ ద్వారా ఒక ప్రాబ్లమ్స్ రావటం, వాళ్ళతో విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్గా మనం చూసుకుంటే లవ్ అండ్ రొమాన్స్ లేదంటే మ్యారీడ్ లైఫ్తో భార్యాభర్తలతో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా జెంట్స్ అనే కానీ లేడీస్తో ప్రాబ్లం, లేడీస్ అయితే జెంట్స్తో ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఫస్ట్ హౌస్లో దృష్టి ఉండటంతో లవ్ రిలేటెడ్ మ్యాటర్స్ లైక్ ప్లేజర్స్కి సంబంధించిన మ్యాటర్స్లో కొన్ని విషయాలు చాలా బాగుండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. సో ఈ ప్రకారంగా 3 గ్రహాలు లో 2 గ్రహాలు బాగా పాజిటివ్గా ఉండి అనుకూలంగా ఉంది. ఒక కుజుడు మాత్రం ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మరైతే ఈ కన్యారాశిలో మనం నక్షత్రాల వయసు చూసుకున్నట్లయితే కనుక ఏ ఏ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మనకి వసుంధర గారు ఉత్తర, హస్త, చిత్త ఈ 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. ఇందులో ఫస్ట్ మనం కనుక చూసుకుంటే ఉత్తర ఫాల్గునే వాళ్ళకి 3 విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంది, 2 విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంది. ఎక్కడ పాజిటివ్గా అంటే ధనం విషయంలో చాలా బాగుంటుంది. ఓవరాల్గా ఈ మంత్ అంతా క్షేమంగా ఉంటారు. మనం ఇందాక చెప్పుకున్నాం చూసారా, కుజుడు కొంచెం ఇబ్బంది పెడుతున్నా బట్ ఓవరాల్గా ఈ మంత్ అంతా క్షేమంగా ఉంటారు. రాజ్య లాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వీళ్ళు ఎంత బాగా కష్టపడటం వల్ల ఈ టైంలో ఫిబ్రవరి 15th నుంచి మంత్ ఎండ్ వరకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. 2 విషయాల్లో ఛాలెంజ్, ఫస్ట్ హెల్త్ చాలా కేర్ఫుల్గా పెట్టుకోవాలి. తర్వాత బంధనము, ఏదో ఒక సిచ్యువేషన్లో వీళ్ళకి బాగా స్తబ్దతకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కన్ఫ్యూజింగ్ అయిన స్టేటస్లో ఉంటుందా వస్తుందా లేదన్న ఒక మీమాంసలో డైలమాలో ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది.
డైలమాలో ఉంటారు.
హస్తా నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి, క్షేమంగా ఉంటారు, రాజ్యలాభం ఉంటుంది. 2 విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటుంది. ఒకటి బంధనము, రెండోది రోగము. తర్వాత చిత్తా నక్షత్రం వాళ్ళకి 3 విషయాల్లో బాగుంటుంది, 3 విషయాల్లో ఛాలెంజింగ్ కూడా ఉంటుంది. ఫస్ట్ విషయంలో చిత్తా నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది. తర్వాత ధనప్రాప్తి కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే అనుకున్న పనులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఛాలెంజ్ వీళ్ళకి 3 ఉంటాయండి. ఒకటి హెల్త్, రెండోది అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడాను ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో కుజుని వల్ల ఇందాక మనం చెప్పుకున్న మ్యాటరే. అయితే వీళ్ళకి బంధనము, బుధుని వల్ల వీళ్ళకి ఒక డెసిషన్ మేకింగ్ తీసుకోవటంలో ఆలస్యమై ఎలా ఉంటే బాగుంటుందని బంధించబడి ఉండే సిచ్యువేషన్స్ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుందండి.
మరి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ ఫిబ్రవరి మంత్లో కన్యారాశి వారికి కుజుడి యొక్క ప్రభావం ఉంది అండ్ దానివల్ల వీళ్ళకి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే హెల్త్ పరంగా కూడా కొంచెం కేర్గా ఉండాలి అని చెప్పారు కదా. మరి వీరికి ఏమైనా పరిహారాల వల్ల ఉపశమనం కలిగే అవకాశం ఉంటుందా? అలాగే ఏమైనా దానాలు చేసుకోవచ్చు అంటారా? తెలియజేస్తారా?
సో మనం ఇందాక చెప్పుకున్నట్లు బెస్ట్ అంటే కుజునికి మనకి ఆయన యొక్క దృష్టి, ఆయన యొక్క మనకేమని చెప్తారంటే కరుణ మన మీద ఉండాలి, అనుకూలంగా ఉండాలంటే ఫస్ట్ కందుల్ని 1 కేజీ బాబు మంగళవారం రోజు దానం చేయాలి. మనకి కుజునికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ టైంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళటము, అభిషేకం చేయటం, మూలమంత్రం చేయటం చేయాలి. అది కూడా చేయలేని వాళ్ళు అట్లీస్ట్ వీళ్ళు మనకి జంట నాగులు ఉంటాయండి. మనకి నాగుల కట్ట అంటారు అన్నమాట, రావి చెట్టు దగ్గర. అక్కడ వాళ్ళకి పాలతో అభిషేకం చేసినా కానీ అక్కడ కూర్చొని కొంచెంసేపు మెడిటేషన్ చేసుకున్నా కానీ చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి రోగం, హెల్త్ కాంప్లికేషన్స్ వీళ్ళకి ఎక్కువ వచ్చిందంటే శుక్రుని వల్ల వస్తున్నాయండి. శుక్రు గ్రహం అనుకూలంగా లేకపోవడంతో వీళ్ళు మనకి తులసి చెట్టుకి ప్రదోష కాలంలో కనుక ఈవినింగ్ టైం దీపారాధన కనుక చేసుకోగలిగితే చాలా నిష్టగా ఉంటే ఒకటి తులసి చెట్టు చేయటం వల్ల ధనము వస్తుంది, హెల్త్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నా కానీ పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా శుక్రవారాల పూట కొంచెం జాగ్రత్తగా ఉండి లక్ష్మీనారాయణ కనుక ప్రార్థన చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైతే ఇంకా హెల్త్ కాంప్లికేషన్ సీరియస్గా ఉంటే ఒక్కసారి వీళ్ళు అమృత మృత్యుంజయ పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే ఒక 4 అవర్స్ టైం పడుతుంది అండి, హాఫ్ డే టైం. ఇంట్లో మంత్రఘోష వేదఘోష పెట్టించుకుంటే వేద మంత్ర ఉచ్చారణ లేదంటే మంత్రఘోష పండితుల ద్వారా కనుక చేయించుకుంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేసి ఇల్లంతా చాలా నీట్గా బాగుంటుంది.
అలాగే అండి, మరి kanya రాశి వారికి ఈ మంత్ మొత్తం ఎలా ఉండబోతుందన్న విషయాలన్నీ క్లుప్తంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి kanya రాశి వారు మీ యొక్క కంప్లీట్గా రాశి ఫలాలు ఈ మంత్కి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది కదా. మరి సురేష్ బాబు గారు చెప్పినట్టు చిన్న చిన్న పరిహారాలు అయితే చేసుకోండి. కుజుడి యొక్క ప్రభావం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరుగుతుంది కాబట్టి ఆ పరిహారాలను చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి నేరుగా మీరు సురేష్ బాబు గారితో మాట్లాడవచ్చు. మరి అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.